స్టార్ట్ చేసేదా? రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఈరోజు విద్యార్థుల సమస్యలు, దానితో పాటి వాళ్ళు పోరాడేది వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసము, విభజన హామీల గురించి, అలాగనే ఇంకా అనేక మనకు ఆర్థిక పరమైన సమస్యలు, విశాఖ ఉక్కు, సింగరేణి కాపాడదాం, ఇలాంటి పెద్ద ఉద్యమంగా ముందుకొచ్చి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈసారి సెప్టెంబర్ 6, 7, 8 తిరుపతిలో నేషనల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకున్నారు. దాని లోగో సందర్భంగా ఈరోజు మనం లోగో విడుదల చేయడం జరిగింది. ఈరోజున్న పాఠశాలల్లో అలాగనే విద్యార్థుల సమస్యలు, ఉపాధి సమస్యలు మనం ముఖ్యంగా చూస్తే ఈ గడచిన 5 ఏళ్ల గురించి మనం మాట్లాడుకుంటే దాదాపు విద్యా వ్యవస్థ మొత్తం నీరుగార్చిపోయింది. 3, 4, 5వ తరగతులను తీసుకెళ్ళి ఉన్నత పాఠశాలలో చేర్చేసి విద్యా ప్రమాణాలు తగ్గించినారు. బేసిక్గా ఫస్ట్ పిల్లలు ఫస్ట్ మనం స్కూల్లో చేరంగానే అక్కడ బేస్మెంట్ వాళ్ళకి సరైన పరిరక్షణ అనేది ముఖ్యం విద్యా వ్యవస్థలో. అక్కడ నేర్చుకున్నదే అక్కడి నుంచి ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ గడిచిన ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రైమరీ స్కూల్స్లో తీసుకుపోయేసి హయ్యర్ స్కూల్స్లో కలిపేసి పిల్లలు దాదాపు 7-8 సంవత్సరాలు ఉన్న పిల్లలు దూర ప్రాంతాలకు పోయి చదువుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళని అమ్మా నాయన గ్రామాలలో తీసుకుపోయి దింపే పరిస్థితి ఉండదు. ఈ విధంగా ఎంతోమంది పాఠశాల నుంచి విరమించిన పరిస్థితి ఏర్పడింది. అలాగనే ఎంతోమంది టీచర్లని కోతేసేసి 171 జీవో తీసుకొచ్చేసి టీచర్ల ఉద్యోగ అవకాశాలను తీసేసి ఆ విధంగా కూడా విద్యార్థులకి ఒక విధమైన లోటు చేయడం జరిగింది. దాని మీద నాడు నేడు అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకొచ్చి నిధుల దుర్వినియోగం జరిగింది. ఈరోజు మీరు రాష్ట్రం అంతా వెళ్తే ఎక్కడ నాడు నేడు ప్రోగ్రాంతో 5 సంవత్సరాల నుంచి ఏ బిల్డింగ్ వీళ్ళు ఫినిష్ చేశారు? ఈ kadapa నగరంలో చూస్తే దాదాపు ప్రతి ఒక్క స్కూలు అన్ఫినిష్డ్, ప్లాస్టింగ్ స్టేజ్లో ఉండి ఫినిష్ కాకుండా అరాకొరగా ఫినిష్ చేసి ఇంకా అది విద్యార్థులకు అందుబాటులో రాకుండా వదిలేసినారు. నేను కూడా దాదాపు గెలిచినప్పటి నుంచి దాదాపు 7-8 స్కూళ్ళకి వెళ్ళి చూడడం జరిగింది. ఎక్కడే కానీ ఒక్క చోట కూడా నాడు నేడు కార్యక్రమం ద్వారా నిధులు వెచ్చించి వాటిని స్కూళ్ళకు అందజేయడం ఎక్కడన్నా జరిగిందా? ఒక్క స్కూల్.
4 కోట్లు 5 కోట్ల రూపాయలు మున్సిపల్ స్కూల్లో అయితే ఆకువీధుల దగ్గర దాదాపు 4 కోట్ల రూపాయలు ఈ యొక్క డెవలప్మెంట్కి ఇచ్చినారంటే 4 కోట్లు అంటే బ్రహ్మాండంగా కట్టేయచ్చు. విపరీతమైన అవినీతిని ప్రోత్సహించినారు ఈ నాడు నేడు ప్రోగ్రాం ద్వారా. వీళ్ళు చేసిందంటే 5 సంవత్సరాలు విద్యార్థులని స్కూల్ డ్రాప్అవుట్స్ చేసినారు, ప్రభుత్వ ధనాన్ని ఈ నాడు నేడు కార్యక్రమం ద్వారా దుర్వినియోగం చేసినారు. స్కూల్ కమిటీలలో కూడా రాజకీయ యొక్క వాళ్ళని ఇన్వాల్వ్ చేసేసి రాజకీయాలకు స్కూళ్ళల్లో కూడా ఎంట్రీ చేసేసినారు. స్కూల్ కమిటీలు అంటే ఏ విధమైన రాజకీయ సంబంధం లేని వాళ్ళు పేరెంట్స్ వెళ్ళి అందులో కమిటీలు ఏర్పడి ఎలా జరుగుతున్నాయి పనులని పరిరక్షణ కోసం పెట్టిన కమిటీని కూడా నాశనం చేసేశారు. అలాగనే మీరు ముఖ్యంగా చూస్తే ఈరోజు గత 5 సంవత్సరాల నుంచి డిఎస్సి ఎగ్జామ్ జరగలేదు. ఎంతమంది నిరుద్యోగులు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రావడము, ఇమీడియట్గా మెగా డిఎస్సిని ప్రకటించడము, దాని ద్వారా ముందుకు పోవడం కూడా జరుగుతూ ఉంది. కంప్లీట్గా ప్రక్షాళనలు చేసి విద్యా వ్యవస్థని మళ్ళా దీన్ని గార్డెన్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇందాక మాట్లాడినారు పెద్దలు, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో కాలేజెస్లో ఓన్లీ ధనవంతులకే అవకాశం ఉంది అంటున్నారు. బట్ దాని నుంచి నేను ఏకీభవించను. ఎందుకంటే ఈ యొక్క కౌన్సిలింగ్ మెథడ్స్లో నేను కూడా ఫేస్ చేసినాను. దాదాపు ప్రతి ఒక్కటి ఆన్లైన్ కౌన్సిలింగ్ అయిపోయింది ఇప్పుడు. ఈవెన్ ఇక్కడ ఉన్న డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్లో అడ్మిషన్స్ కూడా ఆన్లైన్ అయ్యాయి. కంప్లీట్గా ఆన్లైన్లో మనం అప్లై చేసుకుంటే మన మార్క్స్ కంటే తక్కువ వచ్చిన వాళ్ళని సీట్ ఇస్తే ఎవరైనా ఎక్కడైనా క్వశ్చన్ చేసే విధానంలో అడ్మిషన్స్ ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లం ఏమొస్తూ ఉందంటే ఈ యొక్క అడ్మిషన్స్ అయిన వాళ్ళకి ప్రాపర్ టీచింగు, స్కిల్ ఉన్న టీచర్లను ఎంపిక చేసుకొని లోటుగా ఉన్న టీచర్లను ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దాంట్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. నీట్ గురించి మాట్లాడినారు. నీట్లో ఇలాంటి అవకతవకల వలన విద్యా వ్యవస్థ మీద ఒక రకమైన అనుమానం ఏర్పడిపోతోంది. కానీ నీట్ అనేది ఒక మంచి ఎగ్జామ్, ప్రాపర్గా జరిగితే ఎక్కడికక్కడ ఫిల్టర్ అయిపోయి అత్యంత నాణ్యత ఉన్న వాళ్ళు పైకి వస్తారు. దాంతోపాటు మనకున్న స్పెషల్ రిజర్వేషన్స్ వల్ల ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి, వర్గాలకి, కులాలకి ప్రాధాన్యత డెఫినెట్గా ఉంది. కాకపోతే సిస్టంలో కొంతమంది స్వార్థపరులు ఈ యొక్క సిస్టమ్ సరిగ్గా రన్ చేయకుండా దీంట్లో కూడా దూరిపోయి దీంట్లో అవకతవకలు చేసుకుంటూ అవహేళన, అపహాస్యం చేస్తూ ఉన్నారు. దీనికి కావాల్సింది ఏంటంటే ఇలాంటి అవకతవకలు చేసే వాళ్ళ మీద లా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఒక 10 సంవత్సరాల క్రితం ఇలానే నీట్ ఎగ్జామ్లో కూర్చొని దొంగంగా రాసిన రాసి పట్టుబడిన వాళ్ళు ఇక్కడ ఎప్పుడు ఎక్కడున్నారు అంటే వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారా లేకపోతే చట్టాల్లోని లొసుగులు చూసుకొని బయటకు వచ్చి బయట తిరుగుతున్నారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కావాల్సింది చట్టాలు కఠినతరం అవ్వాలా. ఎప్పుడో అప్పుడు చేసిన చట్టాలు ఇప్పటికీ అవుతాయంటే టెక్నాలజీ పెరిగిపోయింది, జనాభా పెరిగిపోయింది, స్వార్థపరులు పెరిగిపోయినారు. కాబట్టి చట్టాలను మార్చాల్సిన అవసరం ఉంది. సో లాను పటిష్టంగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కటి మేనేజబుల్ అనే ఆలోచన ఉంది. ఇప్పుడు నా దగ్గరికి ఎంతోమంది వస్తారు, ప్రతి ఒక్కటి మేనేజబుల్ అని వస్తున్నారు. ఈరోజు నేను చెప్తున్నాను ప్రతి ఒక్కటి మేనేజబుల్ కాదు, ఇక్కడ మనం చెప్పలేమంటే కూడా వాళ్ళు అసంతృప్తికి గురవుతున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే చెప్పట్లేదని. కొన్ని చెప్పలేము, కొన్ని చెప్పడానికి అవ్వదు, చెప్పినా కూడా అవ్వదు. చెప్పి ఆ సిస్టమ్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు. సో కాబట్టి కొన్ని చోట్ల మేము ఇన్వాల్వ్ కామని చెప్తున్నాం. అట్లా చెప్పేవాళ్ళు పెరగాల, తోటి సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేయాలని చెప్తే కొన్ని విషయాల్లో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. సో క్లియర్గా మేము కూడా చెప్తున్నాను, మీరు కూడా ఈ విధంగా ముందుకు పోండి. ఎగ్జాక్ట్గా యాక్చువల్గా ఏముంది అనేది ఈ యొక్క డిస్కషన్లో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. స్టూడెంట్స్లో కూడా ఇలా జరిగిపోతుంది అలా జరుగుతుంది అపోహలు కూడా సృష్టించకుండా ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏం జరుగుతుంది దాని మీద మనం ముందుకు పోవాలి. డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఉమ్మడి ప్రణాళిక ద్వారా పాఠశాల ఒక విద్యాశాఖను వీటినన్నింటినీ రెవల్యూషనరీ మెథడ్లో వాటిని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా స్కిల్ సెన్సెస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు స్కిల్ సెన్సెస్ చేయాలని చెప్పేసి, ఈ స్కిల్ సెన్సెస్ మీద మనకు ముందు పోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనకు దేశం అభివృద్ధి చెందుతుంది, దాదాపు మనం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. స్కిల్ సెన్సెస్ మీద మీరు ఈ డిస్కషన్లో మాట్లాడాలి డెఫినెట్గా. స్కిల్ సెన్సెస్ కోసం చేయాల్సిన చర్యల కోసం మీరు కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు పేద బలుగు బలహీన వర్గాల కోసం స్టడీ సర్కిల్స్ కంపల్సరీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది నా అభిప్రాయము. ఆ విధంగా కూడా మీరు కూడా ఆ విషయం మీద డిస్కస్ చేసుకోండి రేపు వచ్చి ఈ యొక్క కాన్ఫరెన్స్లో. అదే ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిచి, సార్ని పిలిచి ఈ యొక్క లోగో ఓపెనింగ్కి పిలిచినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు. డెఫినెట్గా మీరు ప్రొడక్టివ్గా పాజిటివ్గా ఈ డిస్కషన్స్ చేస్తారని హోప్తో అందరికీ ధన్యవాదాలు.